గుంటూరు చరిత్ర. గుంటూరును ఒకప్పుడు ఏమని పిలిచేవారో తెలుసా? ఆశ్చర్యపోతారు. Hi friends, Kick Media YouTube channel కి స్వాగతం. గుంటూరు దక్షిణ భారతదేశం, Andhra Pradesh రాష్ట్రం గుంటూరు జిల్లాలోని ఒక ముఖ్య నగరం. ఈ నగరం 7,43,354 జనాభాతో రాష్ట్రంలోని మూడవ పెద్ద నగరంగా రికార్డులకెక్కింది. గుంటూరు ప్రాంతం విద్య, వైద్య రంగాలకు పేరొందింది. ఇది Andhra Pradesh రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ పరిధిలోకి వచ్చింది. గుంటూరు నగరపాలక సంస్థ ద్వారా పరిపాలన జరుగుతుంది. ఇది గుంటూరు రెవెన్యూ విభాగంలోని గుంటూరు తూర్పు, గుంటూరు పశ్చిమ మండలాల కేంద్రం. విశాఖపట్నం గుంటూరు పారిశ్రామిక ప్రాంతంలో భాగం. మిరప, పత్తి, పొగాకు ఎగుమతులకు ప్రసిద్ధిగాంచింది. ఆసియాలో అతిపెద్ద ఎండుమిర్చి మార్కెట్ కలిగి ఉంది. ప్రస్తుత పేరుకి సంబంధించిన తొలి వాడుక అమ్మరాజ వేంగి తూర్పు చాళుక్య రాజు శాసనాలలో ఉంది. ఇంకా సామాన్య శకం 1147, 1158 సంవత్సరపు శాసనాలలో కూడా ఉంది. సంస్కృతంలో గుంటూరుని గర్తపురి అనేవారు. దీని అర్థం నీటి కొలనుల మధ్యనున్న ప్రదేశం. ఈ ప్రదేశం నీటి కొలను అనగా గుంట దగ్గరలో ఉంది కాబట్టి గుంట ఊరు అని కాలక్రమేణా గుంటూరు అయ్యుండవచ్చు. ఇంకొక తెలుగు పదం కుంటను బట్టి కూడా కుంట ఊరు అని తరువాత గుంటూరుగా మారిందని అంటారు. సామాన్య శకం పూర్వం 2వ శతాబ్దం నుండి సామాన్య శకం 3వ శతాబ్దం వరకు శాతవాహనుల సామ్రాజ్యంలో ఈ జిల్లా కూడా ఉంది. అబ్రకం 2200 సంవత్సరాల క్రితము మొదట గుంటూరు ప్రాంతంలోనే కనుగొనబడింది. సామాన్య శకం 8వ శతాబ్దం నుండి 12వ శతాబ్దం వరకు ధరణి కోటను రాజధానిగా చేసుకొని నేటి ఆంధ్ర క్షత్రియులలో ధనుంజయ గోత్రికల పూర్వీకులైన కోట వంశస్థులు గుంటూరు జిల్లాలో చాలా ప్రాంతాలను పాలించారు. గుంటూరు నగరంలోని రామచంద్రాపుర అగ్రహారం అతి పురాతనమైన ప్రాంతం. 12వ శతాబ్దంలో రామచంద్ర అనే వ్యక్తికి ఓ సామంతరాజు ఈ అగ్రహారాన్ని ఇనాంగా ఇస్తే ఆయన ఇక్కడ నుండి పరిపాలన చేసేందుకు ఒక అగ్రహారాన్ని ఏర్పాటు చేసుకొని దానికి రామచంద్ర అగ్రహారంగా నామకరణం చేశాడట. ఇక్కడి లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయపు మండపం యొక్క స్తంభం పైనున్న 1296 నాటి శాసనాలలో దీని పేరు కనిపిస్తుంది. ప్రస్తుతం ఈ ప్రాంతాన్ని ఆరగ్రహారం అని, ఏడు సందుల వీధి అని పిలుస్తారు. ఈ ప్రాంతం ఆలయాలకు ప్రసిద్ధి. దీనికి ఆనుకొని ఉన్న చెరువు కాలక్రమంలో కనుమరుగై నివాస ప్రాంతంగా మారింది. ఇక్కడ చెరువు ఉందని ఈ ప్రాంతంలోని రామనామ క్షేత్రంలోని రాముల వారి తెప్పోత్సవం ఇక్కడి చెరువులోనే జరిపించేవారట. కవిత్రయంలో ఒకరైన తిక్కన సోమయాజి తన తండ్రి అయిన కొట్టరువు కొమ్మన గురించి గుంటూరి విభుడు అని అభివర్ణించాడు. అందువలన ఆయన గుంటూరు ఒక చిన్న గ్రామంగా ఉన్న రోజులలో దానికి గ్రామాధికారిగా ఉండేవాడని తెలుస్తోంది. 16వ శతాబ్దం చివరి దశలో ఐరోపా దేశస్థులు రాకతో ఈ నగరానికి జాతీయ, అంతర్జాతీయ ప్రాముఖ్యం కలిగింది. ఫ్రెంచి వారు కొండవీడు కోట నుండి 1752లో గుంటూరుకి బహుశా రెండు పెద్ద చెరువులుండడం వలన ముఖ్య పట్టణాన్ని మార్చారు. ఈ ప్రదేశం నగర కేంద్ర బిందువైంది. నిజాం హైదర్ అలీ 1788లో బ్రిటిష్ వారి చేతికి పోయేంత వరకు పరిపాలించారు. బ్రిటిష్ పరిపాలన సమయంలో ఫ్రెంచి ఖగోళ శాస్త్రవేత్త పియారీ జాన్సన్ 1868 ఆగస్టు 18లో ఇక్కడి నుండి సూర్యగ్రహణాన్ని దర్శించాడు. హీలియం అనే మూలకాన్ని కనుగొన్నాడు. 1859లో జిల్లాకు ముఖ్య పట్టణంగా చేయబడింది. జిల్లా రద్దయిన తరువాత మరలా 1904లో మరలా నగరంగా మిగిలింది. 1890లో రైల్వే ప్రారంభంతో నగరం వేగంగా వ్యవసాయ ఉత్పత్తుల మార్కెట్ కేంద్రంగా మారింది. స్వాతంత్రం తరువాత పెరుగుదలగా కొత్త గుంటూరు అనబడే బ్రాడీపేట, అరండల్పేట, పట్టాభిపురం, చంద్రమౌళి నగర్, సీతారామనగర్, బృందావన్ గార్డెన్స్ అనే ప్రదేశాలకు వ్యాప్తి చెందింది. 1866లో ఏర్పడిన గుంటూరు పురపాలక సంఘం రాష్ట్రంలోని అతి పురాతనమైన పురపాలక సంఘాలలో ఒకటి. 1995లో నగరపాలక సంస్థగా మార్చబడింది. 2012లో చుట్టుపక్కల గల 10 గ్రామాలు నల్లపాడు, పెద్దపలకలూరు, అంకిరెడ్డిపాలెం, అడవి తక్కెలపాడు, గోరంట్ల, పొత్తూరు, చౌడవరం, ఏటుకూరు, బుడంపాడు గుంటూరు నగరంలో కలిశాయి. AndhraPradesh రాజధాని ప్రాంత అభివృద్ధి ప్రాధికార సంస్థ ఏర్పాటుతో సమగ్ర అభివృద్ధి కొరకు గుంటూరు నగరం సిఆర్డిఏ పరిధిలోకి వచ్చింది. మాజీ ముఖ్యమంత్రి, TeluguDesam పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గుంటూరులోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో విద్యాభ్యాసం చేశాడు. మన దేశాన్ని బ్రిటిష్ వారు పాలించి అంతా నాశనం చేశారు. మన దేశంలో ఉన్న విలువైన వస్తువులు, సహజ వనరులను అక్రమంగా తమ దేశానికి తరలించారు. ఇంతేకాదు, వారు మన దేశానికి చేసిన నష్టం అంతా ఇంత కాదు. ఈ క్రమంలోనే కొన్ని ప్రాంతాల్లో మొఘల్ చక్రవర్తులు, నిజాం, ముస్లిం రాజుల పాలన నడిచింది. దీంతో మన దేశంలో అనేక ప్రాంతాల పేర్లను వారు మార్చేశారు. ఇక కాలక్రమేణా పలు ప్రాంతాల పేర్లు కూడా మారాయి. అయితే ఒకప్పుడు Telangana, AndhraPradesh రాష్ట్రాల్లో ఆయా ప్రాంతాలకు ఉన్న పాత పేర్లు అవి ఎలా వచ్చాయి, తరువాత ఎలా మారాయి అన్న వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. బెజవాడ, దీన్ని విజయవాడ అంటారని అందరికీ తెలుసు. అయితే బెజవాడ అనే పేరు ఈ ప్రాంతానికి ఎలా వచ్చిందో తెలుసా? పూర్వం ఒకప్పుడు కృష్ణా నది బంగాళాఖాతంలో కలవడం కోసం ఈ ప్రాంతం గుండా ప్రయాణించాల్సి వచ్చింది. ఆ క్రమంలో ఆ నదికి పర్వతాలు అడ్డంగా వచ్చాయి. దీంతో ఆమె అర్జునుణ్ణి వేడుకోగా అప్పుడు అర్జునుడు ఆ పర్వతాలకు రంధ్రం చేశాడు. దీంతో ఈ ప్రాంతానికి బెజ్జంవాడ అని పేరు వచ్చింది. తరువాత అది బెజవాడగా మారి విజయవాడ అయింది. భావపూరి. ఈ ప్రాంతంలో భావనారాయణ స్వామి ఆలయం ఉంటుంది. అందుకే ఆ ఆలయం పేరు మీదుగా ఈ ప్రాంతానికి భావపూరి అనే పేరు వచ్చింది. ప్రస్తుతం దీన్ని బాపట్ల అని పిలుస్తున్నారు. వాల్తేరు. ఇప్పుడు దీన్ని విశాఖపట్నం అని పిలుస్తున్నారు. గడప. పూర్వం ఒకప్పుడు తిరుమల వెళ్లేందుకు ఎవరైనా ఆ ప్రాంతం ద్వారానే వెళ్లేవారట. దీంతో ఈ ప్రాంతం తిరుమలకు ద్వారంగా ఉండేదట. అందుకే దీన్ని గడప అని పిలిచేవారట. అయితే ఇప్పుడు ఇది కడపగా మారింది. గర్తపురి. ఈ ప్రాంతం ఘాటుగా ఉండే మిరపకాయలకు ఫేమస్. ఏంటి ఇంకా గుర్తుపట్టలేదా? అదేనండి గుంటూరు. ఒకప్పుడు దీన్ని గర్తపురి అని వ్యవహరించేవారు. కోకనాడ. డచ్ వారు మన దేశాన్ని పాలించే రోజుల్లో ఈ ప్రాంతం ద్వారా మన దేశంలో పండే కొబ్బరికాయలను విదేశాలకు తరలించేవారు. అందుకనే దీన్ని అప్పట్లో కోకనాడ అని పిలిచేవారు. కానీ ఇప్పుడిది కాకినాడ అయ్యింది. కందెనవోలు. కందెన అంటే వాహనాలకు పెట్టే గ్రీజు. పూర్వం ఎద్దుల బండ్లకు ఈ ప్రాంతంలో ఉన్న తుంగభద్రా నది వద్ద గ్రీజు పెట్టేవారు. దీంతో ఈ ప్రాంతానికి కందెనవోలు అని పేరు వచ్చింది. తరువాత అదే కర్నూలు అయింది. విక్రమసింహపురి. పెన్నా నది పక్కనే ఉంటుంది ఈ ప్రాంతం. ఏంటి ఇంకా గుర్తుపట్టలేదా? అదేనండి, ఇప్పుడు ఈ ప్రాంతాన్ని నెల్లూరు అని పిలుస్తున్నారు. గుర్తుకు వచ్చిందా? ఒకప్పుడు దీన్ని విక్రమసింహపురి అని పిలిచేవారు. రాజమండ్రి. దీని పూర్వం రాజమహేంద్రవరం అని పిలిచేవారు. తరువాత రాజమండ్రిగా పేరు మారింది. అయితే 2015లో మళ్ళీ దీనికి రాజమహేంద్రవరం అని పేరు మార్చారు. పూర్వపు పేరునే పెట్టారు. సిక్కోలు. ఈ పేరు చెప్పగానే మీకు మరో పేరు గుర్తుకు వచ్చి ఉండాలే, అదే శ్రీకాకుళం. ఒకప్పుడు దీన్ని సిక్కోలు అని చీకాకోలు అని పిలిచేవారు. తరువాత అదే శ్రీకాకుళం అయింది. భాగ్యనగరం. మహమ్మద్ కులీ కుతుబ్ షా తాను ప్రేమించిన భాగమతి అనే నృత్యకారిణి పేరు మీదుగా తాను పాలించిన నగరానికి భాగ్యనగరం అని పేరు పెట్టగా ఆమె అతన్ని పెళ్లాడి ఇస్లాంలోకి మారింది. తరువాత హైదర్ మహల్ అని గుర్తింపు పొందింది. దీంతో భాగ్యనగరం కాస్త హైదరాబాద్ అయింది. పాలమూరు. నిజాం కాలంలో ఈ ప్రాంతంలో ఉండే ప్రజలు పాలు అమ్మేవారట. అందుకే దీనికి పాలమూరు అనే పేరు వచ్చింది. అయితే తరువాత నిజాం రాజు మీర్ మహబూబ్ అలీఖాన్ పేరు మీదుగా ఈ ప్రాంతానికి మహబూబ్ నగర్ అని పేరు పెట్టారు. అప్పటి నుంచి అదే పేరుతో ఈ ప్రాంతం కొనసాగుతుంది. ఓరగల్లు. దీన్ని ఇప్పుడు వరంగల్ అని పిలుస్తున్నారు. కానీ ఒకప్పుడు దీనికి ఓరగల్లు, ఏకశిలా నగరం, ఓమటికొండ, అనే పేర్లు ఉండేవి. ఎందుకంటే వరంగల్ కోటను ఒకే గ్రానైట్ శిలపై నిర్మించారట. అందుకే దీనికి ఆ పేరు వచ్చిందంట. గుంటూరు అనేది AndhraPradesh లోని ప్రముఖ నగరం. ఇది విభిన్న చారిత్రక పునాదులు మరియు పూర్వపు పేర్లతో సమృద్ధిగా ఉంది. గుంటూరును పూర్వకాలంలో గర్తపురి అని పిలిచేవారు. అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు వివిధ రాజవంశుల ఆధీనంలో ఉండి అనేక చారిత్రక సంఘటనలకు సాక్ష్యమిచ్చాయి. ఆర్థిక, వాణిజ్య మరియు సాంస్కృతిక అభివృద్ధితో గుంటూరు ఒక ముఖ్యమైన కేంద్రంగా మారింది. సరిగ్గా చెప్పాలంటే గుంటూరు ప్రాచీన చరిత్ర, భౌగోళిక విశిష్టతలు మరియు సాంస్కృతిక వారసత్వంతో ఒక ప్రత్యేకమైన స్థానం పొందింది. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.